కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని విడిచి ఢిల్లీలో కాంగ్రెస్లో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీ నేతలు రెండు వేలకు పైగా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ రిజర్వేషన్ల పైన కొట్లాడదామని ఢిల్లీకి పోయిర్రు. ఆడికి పోయి ఢిల్లీలో బీసీ రిజర్వేషన్ల గురించి కాంగ్రెస్ నాయకులు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తున్నారు, ఎంతొస్తే అంత. నిజానికి ఇట్లాంటిది మీరు ఎప్పుడు చూస్తుండరు. Konda Surekha గారిని ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేసినందుకు ఆవిడ గారిని జైల్లో పెట్టబోతున్నారా అంటే ఏమో పెట్టొచ్చు. మంత్రి Konda Surekha గారు నోరు తెరచుడే లేటు. ఇన్నాళ్ళుగా రాష్ట్రం మొత్తం వైరల్ అయ్యేది, ఇప్పుడు దేశం మొత్తం వైరల్ అయ్యే విధంగా మేడం గారు మాట్లాడేశారు. అక్కడ ఈవిడ గారిని ఏం చేస్తారో కూడా తెలియని పరిస్థితి. ముచ్చట చూసుకుందాం. మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మంత్రి Konda Surekha ఈసారి ఏకంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పైనే పార్లమెంట్ కొత్త భవనం ప్రారంభోత్సవానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వితంతు మహిళ అని మోడీ పిలవలేదు. ఆమె దళిత మహిళ అని అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవానికి సైతం పిలవలేదు. బీజేపీ నాయకులకు నరనరాల్లో కులపిచ్చి పాతుకుపోయి ఉంది అని మంత్రి Konda Surekha గారు చెప్పడం జరిగింది.
ఈరోజు మన ప్రెసిడెంట్ గారు ఒక ఎస్సీ మహిళ, మరి ఆమెను కనీసం పార్లమెంటులో పార్లమెంటు కొత్త భవనం ఓపెనింగ్ చేసేటప్పుడు కూడా మోడీ ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె వీడో అని చెప్పి ఆమెను పిలవలేదు. మరి ఎక్కడైతే అయోధ్యలో రాముడి గుడి ఓపెనింగ్ ఉందో అక్కడికి కూడా ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె ఎస్సీ అని పిలవలేదు. అంటే ఈరోజు నర నరాన బీజేపీలో కులాల కులాల యొక్క రక్తం యొక్క మరి ఆలోచనలు పాతుకుపోయి ఉన్నాయి.
చూశారు కదా మిత్రులారా, ఇప్పుడు మేడం గారు మాట్లాడేది మీరు విన్నారు. ఆవిడ గారు ద్రౌపది ముర్ము గారిని ఆవిడ గారు విడో అని, ఆవిడ గారు తక్కువ జాతికి చెందిన వారని, ఈవిడ గారు ఈ విధంగా ఢిల్లీలో పోయి మరి ఇదే విధంగా మాట్లాడారు. ఈవిడ గారిని బీసీ రిజర్వేషన్ల పైన పోయి మాట్లాడమని చెప్పారు. నరేంద్ర మోడీ గారిని రిక్వెస్ట్ చేసుకోవాలి, ఆయనకు పుండు మీద కారం జల్లి పెట్రోల్ పోసి అంటించే వ్యవహారాలు చేయవద్దు, అస్సలు చేయవద్దు. అట్లాంటిది ఈవిడ గారు ఢిల్లీలో పోయి ఇప్పుడు భారతదేశం మొత్తం వైరల్ అయ్యే విధంగా ద్రౌపది ముర్ము గారి పైన ఈ విధమైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజానికి ఇప్పుడు మేడం గారిని జైల్లో వేస్తారో తెలియదు, ఆవిడ గారి ఆవిడ గారి మీద యాక్షన్ తీసుకుంటారో తెలియదు. ఎందుకు ఈ విధంగా మాట్లాడు? మేడం గారు ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడినప్పుడు ఒక సబ్జెక్ట్ మీదనే వెళ్ళిపోవాలి, సబ్జెక్ట్ రాకుంటే వదిలేసి వచ్చేయాలి. అంతేగాని ఒక మహిళను ఉద్దేశపూర్వకంగా ఆవిడ గారిని ప్రత్యేకంగా ఎంచుకొని ఆవిడ గారి విడో, ఆవిడ గారికి భర్త లేరు, ఆవిడ గారు ఈ విధంగా తక్కువ జాతి కులమైన వాళ్ళు, నరేంద్ర మోడీ నరనరాళ్ళ బీజేపీ పార్టీ నరనరాళ్ళ వాళ్ళ రక్తంలో మతాలు కులాలు గురించి పరిగెడుతుందని వివాదాస్పద వ్యాఖ్యలు ఈ విధంగా ఇంత ఘోరంగా చేయాల్సిన అవసరం లేదు. బీజేపీ పార్టీని కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ద్వేషించవచ్చు, ఫలానా పార్టీ మతాల గురించి ఏదైనా వాళ్ళు వాటిపైన మాట్లాడవచ్చు, మతాల గురించి మాట్లాడవచ్చు, ఈ మతాల మధ్య ఎట్లా చిచ్చు పెడుతున్నారు వాటి మీద మాట్లాడవచ్చు, గీ మాట్లాడవచ్చు. కానీ ద్రౌపది ముర్ము పైన ఇలాంటి కామెంట్ చేయడం కరెక్టా ఇది? ఈవిడ గారు గతంలో ఉన్నప్పుడేమో కేటీఆర్ గారికి, సమంత గారికి, కేటీఆర్ గారికి, రకుల్ ప్రీత్ సింగ్ గారికి ఇట్లా లెక్కలేని కొత్త కొత్త లింకులు ఉన్నాయనుకుంటూ మేడం గారు మాట్లాడు, ప్రజలు చనిపోతే మాట్లాడకపోడు, సంసారంలో మాత్రమే ఇంట్రెస్ట్ గల్లా ముచ్చటి బయటికి తీస్తూ ఉన్నారు ఈ యొక్క మంత్రి Konda Surekha గారు. పోయి బీసీ రిజర్వేషన్ల మీద కొట్టడం అంటే మేడం గారు ఈ విధమైన అనుచిత వ్యాఖ్యలు చేసి రావడం కరెక్టా? ఇది ఇట్లా మాట్లాడితే ఎవరైనా జైల్లో పెడతారు. కానీ ఈవిడ పద్ధతే బాగాలేదు. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక మచ్చ లెక్కనే చెప్పుకోవాలి. ఇట్లాంటి ప్రోగ్రాం పెట్టడం వల్ల అక్కడ Konda Surekha గారికి మైక్ ఇవ్వడము నిజానికి వాళ్ళ ఇమేజ్ని దెబ్బతీసేటట్టుగా వీళ్ళ వ్యవహారాలు అట్లా చేస్తూ ఉంటారు, విచిత్రంగా విడ్డూరంగా చేస్తూ ఉంటారు.